మిగతా ఎవరి నంబర్లు కానీ వాళ్ళ ఇల్లు చూపిస్తా మాకు.
వాళ్ళ ఇల్లు కూడా తెలీదు.
మరి ఎందాల నుంచి ఎక్కడే ఉన్నావురా? తెలీదు.
వాళ్ళ ఇల్లులు కాదు బ్రదర్, వాళ్ళు ఎగ్జాక్ట్ గా ఇప్పుడు ఎక్కడ ఉన్నారు?
ఎక్కడున్నారు?
అరుణ Dear back
ఉన్నారా?
Aruna theatre back side తుప్పల్లో ఉన్నారు.
ఉన్నారు.
ఓకేనా? వాళ్ళ పేర్లు ఒక్కొక్కటి చెప్పు.
కావాలంటే తీసుకుని వెళ్దాం.
ఆ తీసుకెళ్తావు.
వెళ్దాం.
వాళ్ళ పేర్లు చెప్పు ఒక్కొక్కటి.
శ్రావణి, అనిలు, కుమారు, వినోదు, గౌరీష్, వికాస్.
శ్రావణి, అనిల్, కుమార్, వినోద్, గౌరీష్, వికాస్. ఈ ఏడుగురు కలిసి ఈ చుట్టుపక్కల పిల్లలకి కిడ్నాప్ చేయడానికి వాళ్ళకి డబ్బులు ఎంత ఇస్తున్నారు?
రెండు లక్షలు మూడు లక్షలు.
రెండు లక్షలు మూడు లక్షలు ఇస్తున్నారు. ఓకేనా? ఈ రెండు లక్షలు మూడు లక్షలకి ఇక్కడే ఉండి చేస్తున్నారు ఈ పని అంతాను.
ఇక్కడ కాదు, ఎటు సైడ్
ఈ పిల్లల్ని ఎక్కడికి పంపిస్తున్నారు?
అక్కడ ఎక్కడ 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 పంపిస్తున్నారు?
ఈ పిల్లల్ని ఎక్కడికి పంపిస్తున్నారు?
అదే
అచ్యుతాపురం.
అచ్యుతాపురం. అచ్యుతాపురం దగ్గర ఎక్కడికి పంపిస్తున్నారు?
అక్కడి నుంచి
అచ్యుతాపురం గారు ఎక్కడికి పంపిస్తున్నారు తెలియదు.
ఎవరు ఎవరికి ఇస్తున్నారు?
వాళ్ళు ఎవరికి ఇస్తున్నారు, వాళ్ళు ఎవరో నాకు తెలియదు.
అది వాళ్ళెవరు? వాళ్ళు ఎవరో నీకు తెలీదు. వీళ్ళకి తెలుసా అంతాను?
వీళ్ళకి అందరూ మ్యాటర్ మొత్తం తెలుసు.
వీళ్ళకి తెలుసా? వీళ్ళందరూ ఎక్కడ ఉంటారో వీళ్ళు పట్టిస్తావు నువ్వు. నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో, ఇప్పుడు ఏమున్నా చెప్పేస్తే నువ్వు సైడ్ అయిపోతావు, లేదు అంటే నువ్వు కూడా ఇరికిపోతావు.
అదే
ఇప్పుడు అంత మ్యాటర్ చెప్పేసావు, ఇప్పుడు ఏమున్నా నువ్వు చెప్పేసి ఎవరు ఎక్కడ ఉన్నారో చెప్పేసి. ఇప్పుడు వాళ్ళు కాదు, వాళ్ళు ఎక్కడ ఉన్నారో కాదు, నువ్వు పిల్లలు తీసుకెళ్ళి ఎక్కడికి ఇస్తున్నారు?
వాళ్ళ
ఈ చుట్టుపక్కల పిల్లలు ఎవరెవరు పిల్లలు మిస్ అయ్యారు?
ఎక్కడికి ఇస్తున్నారు పిల్లలు? అది
ఎంతమంది మిస్ అయ్యారో నాకు తెలియదు.
వరదేస్తున్నాడు వాడుకో.
ఎవరింట్లో దొంగతనాలు చేశారు? ఎంత బంగారం దోచారు?
మొత్తం మూడు తులాలు
గోల్ చేయకండి భయ్యా. చెప్పు చెప్పు చెప్పు.
చెప్పు చెప్పు, ఎవరింట్లో బంగారం దాచారు? ఎంత దాచి ఉంటారు ఇప్పటి వరకు?
మూడు తులాలు బంగారం దాచారు వాళ్ళు.
ఎక్కడ?
గంటర్ జంక్షన్ ఇల్లు లేవు.
గంటడి జంక్షన్ లో రాత్రి దొంగతనంకి వెళ్ళారా? దొంగతనాలు చేసినప్పుడు చేస్తారు, పిల్లలు ఎత్తుకెళ్ళిపోయినప్పుడు ఎత్తుకెళ్ళిపోతారు. అవును అంతేనా? ఇప్పుడు నువ్వు కూడా అందుకే వేరే పిల్లలు చూడడానికి, హిందీ వాళ్ళ ఇంట్లో పిల్లలు చూడడానికి వెళ్తున్నావు అందుకే.
అంటే చూడడానికంటే మామూలుగా ఉదయం నుండి సాయంత్రం వరకు చూస్తారు.
నీ అవతారం ఎలాగుంది? నీ చేతికి ఎవరైనా పిల్లలు ఇస్తారా?
ఎవరు?
నీ చేతిలో సిగరెట్లు ఉన్నాయి, గంజాయి ఉంది, పాన్ పరాగులు ఉన్నాయి, నీ చేతికి ఎవరు పిల్లలు ఇస్తారు?
బ్లేడ్లు బ్లేడ్లు ఏమైనా ఉన్నాయా నీ దగ్గర?
నీ చేతులు కోసుకొని ఉన్నాయి.
బ్లేడ్లు లేవు.
బ్లేడ్లు, చాకులు, కత్తిలు లాంటివి చెక్ చేశారా? ఓకే.
ఇది బ్రదర్ మ్యాటర్, చాలు మ్యాటర్.
కంప్లీట్.